హాయ్, అందరికీ నమస్కారం. kadhi chawal పేరు చెప్పగానే నోరూరే ప్రతి ఒక్కరికి కూడా నచ్చే ఈ రెసిపీ గుమ్మడికాయతో కడీ చేశాను ఈరోజు నేను. గత కొన్ని రోజులుగా నాలో కూడా kadhi chawal తినాలన్న కాంక్ష, దానితో పాటు నేను రీసెంట్గా చూసిన గుమ్మడికాయతో చేసిన కడీ యూట్యూబ్ వీడియో. ఈ గుమ్మడికాయతో సాంబార్ చేస్తే పొట్టు తీయాల్సిన పని లేదన్న విషయం మనందరికీ తెలుసు. కడీలోకి అలా వేస్తే కుదరదు కాబట్టి పొట్టు తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. గుమ్మడికాయ అంటేనే తొందరగా ఉడికిపోతుంది. అందులోనూ కడితో పాటు ఉడికి మెత్తగా అవుతుంది కాబట్టి ఇలా ఆవిరికి కాసేపు మాత్రమే ఉడికించాను. 3 గరిటెల పెరుగు, 1 టేబుల్ స్పూన్ శనగపిండి ఉండలు లేకుండా కలుపుకొని అర లీటర్ నీళ్లు పోసుకోవాలి. ఈ కొలత నేను అరకిలో గుమ్మడికాయ కోసం వాడాను. ఇలా పల్చగా చేసుకొని సన్నమంట పైన మజ్జిగ విరగకుండా, పిండి ఉండలు కట్టకుండా ఒక ఉడుకు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ గుమ్మడికాయ ముక్కల్ని నేను ఆవిరికి కేవలం 5 అంటే 5 నిమిషాలు మాత్రమే ఉడికించాను. ఇలా ఉడికించడం వల్ల పోపు వేసిన తర్వాత ఆయిల్లో ఎక్కువసేపు మగ్గించాల్సిన పని ఉండదు గుమ్మడికాయ ముక్కల్ని. కడీ మసులుతున్నప్పుడే కావలసినంత ఉప్పు, కాస్త శొంఠి పొడి. నేను వీడియోలో చూపించిన దానికంటే కొంచెం ఎక్కువ శొంఠి పొడి వేసుకోవాల్సి వచ్చింది. మా ఇంట్లో మజ్జిగతో చేసే ఎలాంటి రెసిపీస్కైనా శొంఠి పొడి వేస్తే ఇష్టపడతారు. మీరు కావాలంటే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. గమనిక, నేను ఓన్లీ అల్లం పేస్ట్ మాత్రమే చెప్పాను, వెల్లుల్లిపాయ మాత్రం వేయకూడదు ఈ కడీలో. ఆహా, ఆవ నూనె వేస్తేనే అసలైన కడి. పోపులో జీలకర్ర, ఆవాలు, పుదీనా, పచ్చిమిర్చి, మెంతి పొడి, పసుపు. పసుపు వేయగానే కడీకి కావాల్సిన అసలైన రంగు వస్తుంది. గుమ్మడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి అంతా మంచిగా కలుపుకొని పక్కన మసులుతున్న కడిని కూడా ఇందులోకి పోసుకోవాలి. కావాలంటే మనం మజ్జిగలో శనగపిండి వేసుకొని కలుపుకున్న మిశ్రమాన్ని ముందుగా మసలు పెట్టాల్సిన పని లేకుండా కూడా వేసుకొని వండవచ్చు. ఇలా చేయడం వల్ల నాకు టైం సేవ్ అవుతుందని చేశాను. ఇప్పుడు ఇలా ఒక అరగంట నుంచి 40 నిమిషాలు మసిలితేనే కడీకి కావలసిన అసలైన టేస్ట్ వస్తుంది.
ఇంత చేసి ఈ అసలైన కడీలో నేను ఒక్కటంటే ఒక్క ఇంగ్రీడియంట్ మిస్ అవ్వడం వల్ల నాకు కావాల్సిన రుచిని నేను ఈరోజు మిస్ అయ్యాను. అది కచ్చా పచ్చాగా దంచుకున్న ధనియాల పొడి. అసలైన కడీ టేస్ట్ కోసం మీరు మాత్రం మిస్ అవ్వకండి ఆ ధనియాల పొడి. Thank you for watching. Okay, tata, bye bye.